హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు పప్పు ఉండల ప్రాసెస్ చూపిస్తున్నానండి. శనక్కాయ పప్పులతో అస్సలు ఆయిల్ ఏం లేకుండా చేయొచ్చు. అది ఎలానో చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా చేయగలుగుతారు. ఫస్ట్ అయితే ఈ శనక్కాయ పప్పుల్ని ఆయిల్ ఏం లేకుండా ఉట్టి బాండీలో రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకొని అది బాగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ అయితే బెల్లము తురిమి పక్కన పెట్టుకోవాలి. అంటే ఇంతని ఏం లేదండి, మనం తీపి తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇంకా నేను తురిమి పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇంకా నెక్స్ట్ అయితే శనక్కాయ పప్పుల్ని నా పొట్టంతా తీసేసి ఇలాగా పెట్టేసుకున్నాం. మొత్తం చల్లారిపోతే ఈజీగా పొట్టు వచ్చేసిద్ది. ఇంకా నెక్స్ట్ అయితే ఈ బాండీ పెట్టుకొని దాంట్లో బెల్లం తురుముకున్నాం కదండి, అదైతే వేసుకొని మన తీపి సరిపడా ఎంత తినగలుగుతామో అంత వేసుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలండి. అప్పుడు పాకం తయారైతే, అంటే తీగ పాకం ఏం రావాల్సిన పని లేదు. లే లేత పాకంలో అయినా వేసుకోవచ్చు, లేకపోతే ముదిరిపోయినాకైనా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇంకా కొంచెం అలా వేయించిన తర్వాత కొంచెమే వాటర్ పోయాలి, ఎక్కువ పోయకూడదు. చూసారు కదా, ఇదిగో ఇలా. ఇక దీంట్లోనే మొత్తం బెల్లం అంతా కరిగిపోయిద్ది మనకి. ఇంకా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ప్రాసెస్ పప్పులు అది వేసేసిన తర్వాత వెంటనే బాండి కట్టేసేసి కొంచెం మనం చేయి పెట్టగలుగుతాం అన్నంత వేడిలో మనం పప్పుండలు చుట్టేసుకోవాలి. లేదంటే ఆ బాండీకి అతుక్కుపోయిద్ది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి, ఇంకా కొంచెం బెల్లం పట్టిద్ది అనిపించింది. ఇంకా ఇందాక కొంచెం మిగిలింది కదా, అది కూడా దీంట్లో వేసేసాను. వేసేసి బాగా పాకం వచ్చి, అంటే అది మొత్తం బెల్లం అంతా కరిగిపోవాలి. అప్పటిదాకా అయితే ఉంచాను. నెక్స్ట్ అయితే ఒక క్లిప్ అయితే మిస్ అయిందండి, అది ఎలా తీసాను ఏంటని. ఇదిగోండి చూసారు కదా, ఇలా పప్పుండలు అయితే రెడీ అయిపోయాయి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు. చాలా హెల్దీ కూడా, ఎవరికైనా ఇది ఈజీగా చేయొచ్చు. ఇంకెప్పుడన్నా మీరు చేసినప్పుడు ఈ ప్రాసెస్తో కూడా ట్రై చేయండి, ఓకేనా? చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇంకా టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇది పొట్లంగా అండి. ఇది నా మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు మా అమ్మ తీసుకొచ్చింది. ఇది అప్పుడే ఒక three thousand three thousand five hundred అండి. అయితే అప్పుడు మనకి కొంచెం చిన్న పిల్లలం కదా, నడుంకి అది వేస్తారు కదా, ఇప్పుడైతే అది పట్టట్లేదు. ఇప్పుడైతే వస్తున్నాయి కదా, మొత్తం డ్రెస్ లాగా కుట్టించేసుకుంటున్నారు కదా, అందుకని నేనైతే అలా కుట్టిద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా దానికి వచ్చిన ఓనియే ఇది. అసలు three three two three times కూడా వేసుకోలేదండి ఇదైతే. ఇంకా ఎందుకు అలా వేస్ట్ చేయటం అని చెప్పేసి నేనైతే అలా కుట్టించుకుందాం అనుకుంటున్నాను. అందుకే మీకు చూపిస్తున్నాను. కుట్టించిన తర్వాత అయితే మీకు మొత్తం చూపిస్తాలేండి మళ్ళీ నా పట్లంగా మీకు ఎలా అనిపించిందని. ఇంకా దీంతోపాటు నా ఓనీలది అయితే గ్రీన్ కలర్ది, దానికి పింక్ అంచు, అది ఇంకా బాగుండిద్ది. నాకు ఈ పట్లంగాలంటే చాలా ఇష్టము. బాగున్నదా? ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి, ఈ వంటగదిలో సామాను కడుగుతున్నా కానీ మనం రోజు హడావిడిగా ఈ మసాలా డబ్బాలు లేకపోతే ఏదన్నా గాజు సీసాలు ఏమైనా కానీ మనం ఉప్పు చేత్తో కారం చేత్తో పట్టుకుంటాం కదా, నూనె చేత్తో, అదైతే జిడ్డు జిడ్డుగా అయిపోతుంది కదా. అందుకని నాకు నేనైతే ఇది తుడుచుకుంటున్నాను పై పైన. అప్పుడప్పుడు కడుక్కుంటాం కదా, ఇంకా పై పైన తుడుచుకొని నేనైతే ఇంకా కొన్ని వస్తువులు అయిపోయాయండి చూసారు కదా. ఇక అందుకని అవి కూడా స్టోర్ చేద్దామని చెప్పి నేనైతే మొత్తం తుడిచేసుకుంటున్నాను. మనం పెట్టుకునే డబ్బాలు ఎప్పుడూ పూర్తిగా అడుగైపోయేంతవరకు వస్తువులు వేయకుండా ఉండకూడదంటండి. ఎప్పుడు నిండుగా ఉంటే ఇంట్లో కూడా ఎప్పుడు సంపాద నిండుగా ఉండిద్ది అని చెప్తుంటారు కదా. అందుకని కొంచెం అయిపోతుంది అనే టైంలోనే మనం మళ్ళీ ఫిల్ చేసుకుంటే మంచిది. ఇదిగోండి నేను ఇవన్నీ తుడిచేసుకుంటున్నాను. నేను నేను ఒక వన్ మంత్ బ్యాక్ ఏమో మొత్తం క్లీన్ చేసేసానండి. అయినా కానీ చూసారు కదా, కొన్ని అయితే బాగా దుమ్ము పట్టేసాయి, చాలా దుమ్ము వచ్చ వస్తుంది కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి ఈ శనక్కాయ పప్పులు ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇంకా అది కూడా ఫిల్ చేస్తున్నాను. అలాగే ఏమేమి అయిపోయాయి, ఇప్పుడు మనకి అర్జెంటుగా ఇవి కావాల్సి ఉంటుంది చట్నీలు కానీ లేకపోతే ఏమన్నా పోపులో వేసుకోవడానికి, అలాంటివి ఇంకా ఈ డబ్బాలో పెట్టేస్తాను నేను. మనకి ఎన్ని డ్రెస్సులు ఉన్నా ఏమున్నా కానీ మన ఫంక్షన్స్ అప్పుడు మనకి ఇంట్లో వాళ్ళు కొన్ని డ్రెస్సెస్ చాలా స్పెషల్ కదండి. అలాగే నాకు ఓనీలప్పుడు కుట్టించిన పొట్లంగా ఈ ఫంక్షన్కి ఏమో ఈ రెడ్ కలర్ది చాలా ఇష్టం అండి. అది అది వాడకపోయినా కానీ అలాగే దాచేస్తూ ఉంటాం కదా, చాలా బాగుండిద్ది చూసుకున్నప్పుడల్లా. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి ఈ సాల్ట్ కూడా అయిపోయింది కదా, అదైతే ఫిల్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే వన్ మంత్ బ్యాకే కదా అని చెప్పి క్లీన్ చేసింది, ఇప్పుడైతే ఏం చేసుకోలేదులేండి. సంక్రాంతికి మాత్రం బా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. అప్పుడు క్లీనింగ్ చేసుకుంటే అదే కూడా వీడియో చేస్తాను.
ఎంత తక్కువ సామాను ఉంటే అంత బెటర్ కదా. క్లీనింగ్ అప్పుడు తెలిసిద్ది తక్కువ ఉంటే చాలా బెటర్ అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి, నేనైతే పసుపు అది కూడా అయిపోయిందండి. ఇంకా అందంతా ఏమేమి అయిపోయా ఇవన్నీ ఫిల్ చేసుకుంటున్నాను. నాకైతే పప్పు చేసా కదా, అలా ఎప్పుడు ఏది తినాలనిపించింది అంటే కొంచెం కొంచెమేనండి, ఎక్కువ ఎక్కువ అయితే వాడను, కొంచెం కొంచెమే చేస్తాను. అప్పుడు రెండోసారి కూడా మళ్ళీ మనకి తినాలనిపించింది. అదే ఎక్కువ ఎక్కువ చేసుకున్నాం అనుకోండి తినలేము, మళ్ళీ వాటి మీద ఉండదు కదా. అందుకే నేను కొంచెం కొంచెమే చేస్తాను. కానీ ఇలాంటివి తింటే కొంచెం హెల్దీ కదా. నాకు స్వీట్ ఎక్కువ తినాలనిపించిందండి హాట్ కన్నా కూడా. చిన్నప్పటి నుంచి నాకు స్వీట్ ఎక్కువ ఇష్టము. కానీ స్వీట్ ఎక్కువ తినకూడదు అంటారు కదా, కానీ నేను అయినా చాలా తగ్గించానండి. షుగర్ కూడా ఎక్కువ వాడట్లేదు. ఏదైనా లిమిట్గా వాడితే మంచిది అంటున్నారు కదా. నేను బెల్లం వాడచ్చు అలాగని చెప్పేసి బెల్లం కూడా ఎక్కువ ఎక్కువగా ఏది తీసుకోకూడదు, అతిగా ఏది పనికిరాదు కదా. ఇవి ఇదైతే షుగర్ అయితే నేను చాలా తగ్గించేసానండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి ఈ పెసలు ఉన్నాయి, అవి కూడా దాంట్లో పెట్టేసుకున్నాను. ఒకరోజు పెసరపప్పు చారు కాద్దాం అనుకుంటున్నాను. అంటే ఎప్పుడు కాయలేదులే, నేను అదే యూట్యూబ్లో చూసే కాయాలి, కాసే ప్రాసెస్ చూపిస్తాలేండి. పెసరపప్పు చారు పప్పు అలాంటివి తినడం వల్ల ఒంట్లో వేడేమన్నా ఉంటే తగ్గిపోయిద్దంట, చాలా మంచిది, హెల్తీ కూడా అంట. అందుకని నేను ఉన్నాయి కదా ఎటు పెసరపప్పు చారు పెసలు పప్పుచారు కాద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి ధనియాలు, ఇవి కూడా స్టోర్ చేసేసుకుంటున్నాను. పక్కన మిల్ మేకర్లు చూసారు కదా, ఇవైతే సంతలో తీసుకున్నానండి. ఎప్పుడో టెన్ రూపీస్ ప్యాకెట్. కొన్ని వాడాను, కొన్ని అలాగే ఉన్నాయి. అంటే కార్తీక మాసం అప్పుడు మేము నాన్ వెజ్ తినమని చెప్పేసి స్వీట్ కార్న్ పలావ్ అని, మిల్ మేకర్ పలావ్ అని చెప్పి చేశాను. ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, ఎవరన్నా చూడకపోతే చూడండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇవన్నీ ఫిల్ చేసేసుకుంటున్నాను. క్లీన్గానే కనిపించిద్ది మనకు పైకి, కానీ దుమ్మైతే చాలా ఉండిద్ది కదండి. అందుకే వీలైనప్పుడల్లా అంటే వీక్లీ వన్స్ లేకపోతే టెన్ డేస్కి ఒకసారి అయినా కానీ అరమార్లు అలాంటివి మొత్తం ఒకసారి మనం క్లీన్ చేసుకున్నామంటే దుమ్మంటూ ఏముండదు. ఒకేసారి చేయాలన్నా కానీ చేయలేం కదా. ఇదిగోండి చూసారు కదా, చాలా దుమ్ము వచ్చింది. న్యూస్ పేపర్స్ అయితే వేయట్లేదండి, దాని కిందకి బొద్దింకలు పిల్లల్ని పెట్టేస్తున్నాయి. ఇలా ఉంచేస్తేనేమో ఏమన్నా ఆయిల్ మరకలు అవి ఇవి అంటుతున్నాయి.
ఇంకా న్యూస్ పేపర్లు వేస్తేనేమో వాటితో గొడవ, వేయకపోతేనేమో ఇక్కడ ఆయిల్. ఇది రెంటిల్లు కదా, మనము కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే అయ్యి అంటిని ఇవి అంటిని అని చెప్పేసి ఓనర్స్ మనం ఖాళీ చేసేటప్పుడు ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా. ఇంకా ఇదిగోండి గోధుమ రవ్వ ఉప్మాకి అప్పుడెప్పుడో తీసుకున్నాను, అది కొంచెం మిగిలిపోయింది. ఇంకా దాంట్లో ఏమైనా స్టోర్ చేయొచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఇది ఒక బౌల్లో పెడుతున్నాను. ఈ ఉప్మా నేను ఎక్కువ తినండి, బొంబాయి రవ్వ ఉప్మా ఉంటుంది కదా అదైతే నాకు ఇష్టం, ఇది అంతగా నచ్చదు. దీనికన్నా సేమియా రవ్వ సేమియా ఉప్మా ఇంకా నచ్చిద్దండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి శనక్కాయ పప్పులు ఇది ఈ డబ్బాలో పోసేసుకొని పైన పెట్టేస్తున్నాను. అంటే అంతకుముందు వేరే సరుకులు నింపేటప్పుడు వేరే పేరు ఉండేది కదా, ఇంకా అందుకని చెప్పి అది స్టిక్కర్ అయితే తీసేస్తున్నాను. ఇంకా అదంతా దుమ్ము దుమ్ముగా అనిపించాయండి. ఇంకా అందుకని ఇవన్నీ స్టోర్ చేసిన తర్వాత అవైతే మళ్ళీ ఒకసారి అన్నీ తీసేసి దుమ్మంతా దులిపేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితేను ఇదిగోండి ఇది చూసారు కదా, నేను బత్తాకాయ జ్యూస్ చేసుకునేది అదైతే సంతలో తీసుకున్నాను. జల్లెడైతే మా అమ్మ కొనిచ్చింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి బిర్యానీ ఆకులు, ఇది కూడా అండి ఒకదాని మీద ఒకటి ఉన్నా కానీ ఉన్నా కానీ చాలా దుమ్ము వచ్చేసింది. ఇంకా ఇది ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చ ఈ పప్పు ఉండలు అయితే మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే బాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్.